హాయ్ అండి, నమస్తే. Welcome back to Mani Sreemani channel. ఇవాళ నేను పదే 10 నిమిషాల్లో అయిపోయే ఈజీ స్నాక్ onion pakoda చేస్తున్నాను. ఈ onion pakoda చలికాలం, వర్షాకాలం మనకి ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అందులోకి కరివేపాకుని కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత కాస్త పసుపు యాడ్ చేసుకున్నాను. తర్వాత కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే వంట సోడా కొద్దిగా. తర్వాత వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఆ ఆనియన్ ముక్కలకి సాల్ట్ ఇదంతా మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు కొద్దిగా వాము తీసుకొని వాముని అలా క్రష్ చేస్తూ వేసుకోవాలి. ఇక్కడ వాము కొంతమంది వేసుకోరు, బట్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మొక్కజొన్న పిండి యాడ్ చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ మొక్కజొన్న పిండి, అందుకు మీకు కలర్ అలా ఉంది. తర్వాత పచ్చిమిర్చిని అలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు వాటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి ప్లేస్లో కారం పొడి కూడా వేసుకోవచ్చు, బట్ పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ముక్కలకి శనగపిండి అదంతా మంచిగా పట్టాలి ఆనియన్ ముక్కలకి.
తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా కలుపుకోవద్దండి, ఎందుకంటే onion pakoda వేసిన తర్వాత లోపల పిండి పిండిగా ఉంటుంది. సో ఇంకొంచెం అలా వాటర్ కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి కన్సిస్టెన్సీ, మనం ఇలా చేత్తో పట్టుకొని అలా డ్రాప్ చేస్తే ఆ విధంగా డ్రాప్ అయ్యే విధంగా ఉండాలి. మరి గట్టిగా కలుపుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నా. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేడైందో లేదో తెలుసుకోవాలంటే ఫస్ట్ కొద్దిగా వేసి చూడాలి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం onion pakoda వేసుకుందాం. అలా కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్లో మనం ఆనియన్ పకోడాని డ్రాప్ చేసుకోవాలి. ఇక్కడ కేర్ఫుల్గా ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. చూడండి, ఆ విధంగా డ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ రావాలి. మరి ఎక్కువ కాల్చకూడదు. మరి ఎక్కువ డీప్ ఫ్రై చేస్తే అది చేదు వస్తుంది. సో ఇప్పుడు ఒక టిష్యూ వేసుకొని ఒక బాక్స్లో అందులో వేసేసుకుంటున్నాను. ఈ onion pakoda ఉగ్గానిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మిగిలిన మిశ్రమాన్ని కూడా అలా డ్రాప్ చేసుకుంటున్నా.
ఈ onion pakoda అందరికీ తెలుసు, బట్ నేను ఇక్కడ చేస్తున్నా ఎలాగూ అన్నట్టు చేస్తున్నా. అంటే కొంతమంది వామ్ కూడా వేసుకోరు. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని మనం పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిర్చి తీసుకున్నాను, దానికి ఘాట్లు పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న మిర్చితో onion pakoda తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, మన onion pakoda రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఈ onion pakoda మీరు ట్రై చేయండి. అలాగే మీ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎస్పెషల్లీ చలికాలం, వర్షాకాలం ట్రై చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. పదే పది నిమిషాలు కేటాయిస్తే మనకి రుచికరమైన onion pakoda రెడీ. బయట మనం కొని తెచ్చుకునే దానికంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అంతేనండి. Thanks for watching.